గోధుమ పిండితో ఆనియన్ సమోసా. కాస్త ఉప్పుని ఒక బౌల్లోకి వేసి 2 కప్పుల గోధుమ పిండి వేసి కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ సుతారంగా తడిపి గోధుమ పిండిని పక్కకు పెట్టి ఇందులోకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ని కట్ చేసి పెట్టుకుందాం. 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టి, చీజ్ని తురిమి పెట్టి, జీలకర్ర, వాము, 2 చెంచాల కారము, అర చెంచా ఉప్పుని ఈ విధంగా స్మాష్ చేసి కలిపి పెట్టేయాలి. చపాతీ ఒత్తేసి చపాతీని ఈ విధంగా కట్ చేసి వేళ్ళ మధ్యలోకి చపాతీని ఇలా వేసుకొని అందులోకి ఈ కూరని లోపల పెట్టేసి కాస్త గోధుమ పిండి తడుపుకొని దాన్ని అంచులకి ఈ విధంగా రాసేసి సమోసాలని క్లోజ్ చేయాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి సమోసాలని స్టవ్ పై బాండీ పెట్టి బాండీలో నూనె పోసి నూనె బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ని ఆఫ్ ఫ్లేమ్లో పెట్టేసి అందులో తయారు చేసుకున్నటువంటి సమోసాలని వేసి ఆఫ్ ఫ్లేమ్లోనే కాలనివ్వాలి. సమోసా రెడీ. సమోసా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.